జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో శుక్రవారం డెబ్బై తొమ్మిది స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. అంతకుముందు మంత్రి పోలీసుల గౌరవవందనం స్వీకరించి పుర ప్రముఖులకు, అధికార అనాధికారులను కలిసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా మంత్రి జిల్లా ప్రగతి నివేదికను వివరిస్తూ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. ఉత్తమ సేవలు అందించిన అధికారులు, ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. అనంతరం వివిధ శాఖల ద్వారా అమలవుతున్న కార్యక్రమాలు, సాధించిన ప్రగతిని తెలిపేలా ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రి తిలకించి వివరాలను తెలుసుకున్నారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా చిన్నారుల సాంస్కృతిక ప్రదర్శనలు ఆహుతులను ఎంతగానో అలరింపజేశాయి. పాఠశాల విద్యార్థిని విద్యార్థులు దేశభక్తిని నింపుకొని జాతీయ స్ఫూర్తి పొందేలా ఆకట్టుకునే రీతిలో సాంస్కృతిక కార్యక్రమాలు ప్రదర్శించి ఆహుతుల మన్ననలను అందుకున్నారు. ఈ సందర్భంగా చిన్నారులను ముఖ్య అతిథి మంత్రి, జిల్లా కలెక్టర్, ఎస్పీ, జిల్లా ఉన్నతాధికారులు ప్రత్యేకంగా అభినందించారు. వేడుకల్లో Jagityal శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, జిల్లా collector B Satyaprasad, S P Ashok Kumar, అదనపు కలెక్టర్ బిఎస్ లత, స్థానిక ప్రజాప్రతినిధులు, అన్ని శాఖలకు చెందిన జిల్లా అధికారులు, సిబ్బంది, స్వాతంత్ర సమరయోధులు, ప్రజలు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు వేడుకల్లో పాల్గొన్నారు.
श्रीमान स्वतंत्र दिनोत्सव सम्मान गार्ड आपका निरीक्षण के लिए हाजिर है।
గౌరవ మంత్రివర్యులు పరేడ్ని వీక్షించడానికి జరుగు జరుగుతుంది. ఈనాటి స్వాతంత్ర దినోత్సవ సంబరాల్లో భాగంగా.
తదుపరి అలాగే వారి యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. పరేడ్ అనంతరం మన పరేడ్ కమాండర్ శ్రీ కూనమల్ల కిరణ్ కుమార్ గారి నియమించుటకు ఇప్పుడు వారు అనుమతి కోరుతారు.
श्रीमान स्वातंत्र्य दिनोत्सव परेड समाप्त हुआ। निष्क्रमण करने की आज्ञा प्रदान कीजिए।
గౌరవ ముఖ్య అతిథి గారి అనుమతితో ఉంటుంది. యాభై రెండు మంది పండితులుగా జరిగింది.
एक दो तीन एक हनुमानगढ़ धैर्य लगा दाहिने मुड़ एक दो तीन एक ऐसे छह।
हम तुम्हारी जान सर, इसलिए हम तुम्हें कौन।
తపోవన్ హై స్కూల్ చిన్నారులచే అభినందించాల్సిందిగా, చప్పట్లతో అభినందించాల్సిందిగా కోరుతూ తదుపరి మహాత్మా జ్యోతి ఏరువాక సాగరు అనే జానపద నృత్య గీతం ఉంటుంది. దయచేసి
కాయింది భూమి సిరలు ఇవ్వంగా.
చిన్నారులకు అభినందనలు తెలుపడానికి గౌరవ మంత్రివర్యులుగా కోరుతూ గౌరవ శాసనసభ్యులు గారు కూడా D M civil supply Jitendra Prasad గారు, కోఆపరేటివ్ ఆఫీసర్ మనోజ్ కుమార్ గారు, తర్వాత జిల్లా విద్యాధికారి రాము గారు, జిల్లా ఉద్యానవన శాఖాధికారి dsc Shri Raj Kumar గారు, జిల్లా యువజన డాక్టర్ ఏ అశోక్ గారు, నిల్చోవలసిందిగా, వరుస క్రమంలో నిల్చోవలసిందిగా ప్రభుత్వ రంగ సంస్థలో ప్రభుత్వ విద్యార్థుల అభినందన తర్వాత తపోవన్ స్కూల్ Jagityal పిల్లల్ని అభినందిస్తున్న మన మొదట Jagityal ఆర్డీఓ గారు, తదుపరి కోరుట్ల ఆర్డీఓ గారు, తదుపరి మెట్పల్లి ఆర్డీఓ గారు, అలాగే Jagtial DSP Jagtial DSP Ravichandar గారు. Jagtial రవిచందర్ గారు, తదుపరి DSP మెట్పల్లి శ్రీ రాము గారు, అలాగే పరేడ్ కమాండెంట్ కిరణ్ కుమార్ గారు. District manager civil supplies Shri Jitendra Prasad గారు, హెచ్ మనోజ్ కుమార్ గారు, జిల్లా విద్యా రాంప్రసాద్ గారు, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కె ప్రమోద్ గారు, జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి శ్రీ జిల్లా యువజన మరియు క్రీడా శాఖ అధికారి డాక్టర్ కె రవికుమార్ గారు, విద్యా coordinating officer doctor K Ashok గారు, జిల్లా అధికారుల అనంతరం శాఖాపరంగా సేవలందించిన ఉత్తమ ప్రశంస పొందిన సిబ్బందికి మొదట వ్యవసాయ ఎంఎంఓ Jagityal తిరుపతి నాయక్ గారు, మండల్, తదుపరి బీసీ శాఖ నుంచి వెనుకబడిన తరగతుల అభివృద్ధి శాఖ హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్, తదుపరి ఇరిగేషన్ శాఖ chief engineer N Ashok E N Ashok గారు, అలాగే సిఐడి రీజనల్ ఆఫీస్ కరీంనగర్ నుండి నెక్స్ట్ సర్వేయర్ ఎం మధుకర్ గారు, వెటనరీ డిపార్ట్మెంట్ నుండి సీనియర్ అసిస్టెంట్ శైలజ గారు, అలాగే టి రవీందర్ గారు, district project officer, National Health Mission. వైద్య ఆరోగ్య శాఖ నుండి community health officer A Srinivas గారు. అలాగే వైద్య ఆరోగ్య శాఖ నుండి ఫార్మసీ ఆఫీసర్ జి దీపిక గారు, A Radhika junior assistant, Radhika junior assistant ఉన్నారా? రంజిత్
గాంధీజీ సారథ్యంలో సాగిన భారత స్వాతంత్ర పోరాట ప్రపంచానికి ఆదర్శంగా నిలిచింది. అహింస అస్త్రంగా మహాసంగ్రామాన్ని గెలిచి ప్రపంచానికి సరికొత్త పోరాట పద్ధతిని పరిచయం చేసింది. మహాత్ముడు సారథ్యంలో బయటి శత్రువులైన బ్రిటిషర్లపై యుద్ధం గెలిచి మన పండిత్ జవహర్లాల్ నెహ్రూ సారథ్యంలో దేశంలో అంతర్గత శత్రువులైన పేదరికం, అసమానతలు, అస్పృశ్యత, అంటరానితనం పోరాటానికి నాంది పలికాం. మనం సాధి సాధించుకున్న స్వాతంత్రానికి అర్థం పర్థం చేకూర్చే ప్రజాస్వామ్య పాలనకు పునాదులు వేసుకున్నాం. డెబ్బై ఏళ్ళుగా పీడిఎస్ వ్యవస్థ పేద ప్రజలకు ఆహార భద్రత భరోసా ఇస్తుంది. అదే స్ఫూర్తితో ప్రజాప్రభుత్వం ఉగాది నుంచి సన్నబియ్యం పంపిణీ ప్రారంభించింది. పదమూడు వేల కోట్ల రూపాయల వ్యయంతో మూడు పాయింట్ పది కోట్ల మందికి సన్న బియ్యాన్ని అందిస్తున్నాం. రేషన్ కార్డు ప్రజల ఆత్మ మరో ప్రతీక, ఒక భరోసా, ఒక భావోద్వేగం. ఈ ఏడాది జూలై పద్నాలుగు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నూతన కార్డుల పంపిణీ ప్రారంభించాం. పదేళ్ల తర్వాత చేతిలో రేషన్ కార్డు, రేషన్ కార్డు వద్ద సందడి కనబడుతుంది. గత ఏడాది ఆగస్టు పదిహేనున రైతు రుణమాఫీకి శ్రీకారం చుట్టాం. రాష్ట్రంలో ఇరవై ఐదు పాయింట్ ముప్పై ఐదు లక్షల మంది రైతులకు ఇరవై పాయింట్ ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రుణమాఫీ చేసి దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం రాయని కొత్త చరిత్ర రాశాం. ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా గత గత పాలకుల పాపాల శాపాలై వెంటాడుతున్న రైతుల విషయంలో.
రాజీ పడలేదు. తెలంగాణ రైతు రుణమాఫీ విముక్తి దేశంలో అత్యధిక పంట పండించే దిశగా ప్రోత్సహించారు. ఇందిరమ్మ రైతు భరోసా కింద ఎకరానికి పన్నెండు వేల పెట్టుబడి సహాయం ప్రకటించాం. పరిమితం లేకుండా ప్రతి రైతుకు ఈ పథకం కింద సహాయం చేశాం. జూన్ పదహారు ప్రారంభించిన కేవలం తొమ్మిది రోజుల లోపలనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో రైతు భరోసా కింద గౌరవ ముఖ్యమంత్రి గారు జమ చేసినారు. రాష్ట్రంలో డెబ్బై లక్షల పదకొండు వేల నూట ఎనభై నాలుగు మంది రైతులకు ఈ రైతు భరోసా సహాయం అందించాము. కొత్తగా దరఖాస్తు చేసుకున్న ఒకటి పాయింట్ రెండు లక్షల మంది రైతులకు కూడా పెట్టుబడి సహాయం చేశారు. ఏడు వేల ఒక వంద డెబ్బై ఐదు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి చివరి గింజ వరకు ధాన్యం కొన్నాం. సన్నాలకు క్వింటాలకు ఐదు వందల బోనస్ ఇస్తున్నాం. ధాన్యం కొనుగోలు చేసిన నలభై ఎనిమిది గంటల్లో రైతుల డబ్బులు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు భాగంగా ఇరవై తొమ్మిది లక్షల పంపు సెట్లు ఉచితంగా విద్యుత్ అందిస్తున్నాము. దీనికోసమై పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్ల సబ్సిడీని విద్యుత్ సంస్థలను చెల్లిస్తున్నాం. విద్యుత్ సంస్థకు ప్రజాప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యవసాయ చరిత్రను తిరగరాసి అన్నదాత సంక్షేమానికి ఒక లక్ష పదమూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేశాం. తొలి విడతగా ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఎకరాల ఇళ్లు మంజూరు చేశాము. అవన్నీ శరవేగంగా నిర్మాణాలు జరుగుతున్నాయి. దీనికి రెండు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఇప్పటివరకు ఖర్చు చేశాము. గ్రీన్ ఛానల్లో ఈ నిధులు నిధులు విడుదల చేస్తున్నాం. ఒక్క ఏడాదిలో నాలుగు లక్షల యాభై వేల ఇల్లు నిర్మాణం నిర్మాణాలు పూర్తి చేయబోతున్నాం. స్థానిక సంస్థలో విద్యా ఉద్యోగాలకు బీసీకి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించే బిల్లును ఈ ఏడాది మార్చి పదిహేనున రాష్ట్ర శాసనసభ ఆమోదించి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా రాష్ట్రంలోని ఎస్సీ ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకు మూడు గ్రూపులుగా విభజించి గ్రూప్ వన్ కు పదిహేను శాతం, గ్రూప్ టూకు పద్దెనిమిది శాతం, గ్రూప్ త్రీకి ఇరవై ఆరు, గ్రూప్ త్రీకి మూడు మూడు శాతం, ఇరవై ఆరు కులాలను చేర్చారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కాంగ్రెస్ బ్రాండ్ స్కీమ్ మా మస్కాబాద్ని ఈ పథకాన్ని పూర్వ పూర్వ వైభవాన్ని తెచ్చాం. బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆరోగ్యశ్రీ పరిధిని ఐదు నుంచి పది లక్షలకు పెంచాం. ఇరవై ఇరవై ఏడు ఎకరాల విస్తీర్ణంలో రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నయా ఉస్మానియా ఆసుపత్రి భవనాన్ని సముదాయాన్ని నిర్మిస్తున్నాం.
ఆరు వందల అరవై ఏడు ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాలు ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అర్హులైన నిరుపేదలకు సొంత ఇళ్ళ స్థలాల్లో ఇల్లు కట్టుకునేందుకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుంది. గృహ నిర్మాణాన్ని బట్టి దశల వారీగా లబ్ధిదారులకు పదమూడు కోట్ల డెబ్బై లక్షల రూపాయలకు ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్ళ ఎవరైతే లబ్ధిదారులకు చెల్లించడం జరిగింది. వ్యవసాయ శాఖ దేశంలో ఎన్నడూ జరగని రీతిలో హామీ మేరకు రెండు లక్షల రూపాయల వరకు రైతు రుణమాఫీ చేసి రాష్ట్ర ప్రభుత్వం చరిత్ర సృష్టించింది. జిల్లాలో రైతు రుణమాఫీ పథకం కింద మొత్తం ఎనభై వేల ఐదు వందల పదిహేను మంది రైతులకు సుమారు ఏడు వందల ఇరవై కోట్ల డెబ్బై నాలుగు లక్షల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేయడం జరిగింది. అన్నం పెట్టే రైతులకు ఆదుకునే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర భరోసా సహాయ సహాయాన్ని ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ప్రతి సంవత్సరానికి అందిస్తున్న ఈ పథకం కింద వానాకాలం సీజన్ గాను రెండు లక్షల ఇరవై ఐదు వేల నాలుగు వందల ఆరు మంది రైతులకు రెండు వందల నలభై మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఒక వంద ఐదు వందల పన్నెండు మంది బీసీ విద్యార్థులకు మూడు వందల నలభై రెండు పాయింట్ యాభై నాలుగు లక్షల ఫీజు రీయింబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా వన మహోత్సవ కార్యక్రమం ఈ ఆర్థిక సంవత్సరం ముప్పై ఏడు లక్షల నలభై నాలుగు వేల మొక్కలు నాటేందుకు లక్ష్యంగా నిర్ణయించాం. వంద శాతం మొక్కలు నాటడం జరిగింది. అన్ని గ్రామ పంచాయతీ నర్సరీలో నలభై రెండు లక్షల అరవై ఏడు వేల మొక్కలు పెంపకాన్ని చేపట్టడం జరిగింది. రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి జిల్లా సర్వతో ముఖాభివృద్ధికి నిర్మాణాత్మకంగా సహకారం సూచనలు అందిస్తున్న గౌరవ పార్లమెంట్ సభ్యులు, గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, గౌరవ స్థానిక ప్రజాప్రతినిధులు ప్రతినిధులు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, పోలీసు సిబ్బందికి, న్యాయవాదికి, ఉద్యోగస్తులు ఉద్యోగస్తులకు, స్వచ్ఛంద సంస్థలకు, ప్రతినిధులకు, స్వాతంత్ర సమరయోధులకు, జర్నలిస్టులకు, జిల్లా ప్రజలకు పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.